హాయ్ అండి, welcome to Siddheswar silks. So ఈరోజు కొత్త కలెక్షన్ కాటన్ శారీస్ అనేవి చూపిస్తున్నాను. కొంచెము జాయిన్ అయ్యే వరకు వెయిట్ చేద్దామండి.
మా ఇంట్లో అడవులు.
వచ్చిన వాళ్ళు డబల్ క్లిక్ చేయండి ప్లీజ్. కాటన్ శారీస్ అండి. సో ఈరోజు కాటన్ శారీస్ వచ్చేసి టై అండ్ డై శారీస్ అండి. సో డైలీ ఒక వెరైటీ కాటన్ శారీ వెరైటీ అనేది చూపిస్తున్నాను. First of all cloth guarantee అనేది నేను ఇస్తున్నా అండి. మనము ఇచ్చే ప్రైస్ని బట్టి మన క్వాలిటీ అనేది కంపల్సరీ ఉంటుంది. అండ్ ఈరోజు చూపించేది నేను tie and dye half and అంటే బార్డర్ మనకు వేరే ఉంటుంది అండ్ టాప్ వేరే ఉంటుంది. మళ్ళీ దాని మీద మన కలంకారీ డిజైన్ అనేది ఉంటుందండి. నెక్స్ట్ పిచ్వాయి ప్రింట్ మనకు బార్డర్ అనేది ప్రొవైడ్ చేశారు. సో నేను ఒకసారి చూపిస్తాను అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి నాకు ఒకసారి పెడితే నేను అవైలబిలిటీ అనేది చెప్తాను అండి. నా నెంబర్ వచ్చేసి 9000555677. సో నెంబర్ వచ్చేసి ఒక్క నిమిషం అండి, నేను పెన్ తీసుకొని రాస్తాను. వేద్ వేద్ మార్కర్ పెన్ ఇవ్వు. ఒకసారి నేను నెంబర్ రాస్తున్నా అండి. 90005555 marker pen.
677, 9000555677. Pen అది కనిపించట్లేదండి. సో 9000555677 అనే నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను అవైలబిలిటీ అనేది చెప్తాను. ఇది నా వాట్సాప్ నెంబర్ అండి. శారీస్ అనేది చూపిస్తున్నాను. కలంకారీ అండి, ప్యూర్ కాటన్ శారీ వచ్చేసి ప్యూర్ కాటన్ శారీ. సో ఇలా బార్డర్ అనేది మనకు పిచ్వాయ్ ప్రింట్ బార్డర్ అనేది ప్రొవైడ్ చేశాడు. శారీ మొత్తము ఇలా ఉంటుంది. పైన మనకు ఇలా ఇచ్చాడు. ప్రింట్ ఒకసారి చూపిస్తున్నా అండి నేను. So print black colour print అనేది మనకు మెరూన్ దాని మీద బ్లాక్ కలర్ ప్రింట్ అనేది ప్రొవైడ్ చేశాడు. ఇలా ఉంటుంది డిజైన్ అంతా ఇలా ఉంది. పిచ్వాయ్ ప్రింట్ కింద బార్డర్. సో ఇలా ఉంటుందండి మొత్తం sari look. So next open చేసి చూపిస్తున్నా అండి. పళ్ళు పాట అనేది ఇలా ఇచ్చాడు. ప్యూర్ కాటన్ శారీ అండి. పళ్ళు పాట ఇలా ప్రొవైడ్ చేశారు. అండ్ బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చాడు. ఒకసారి నేను చూపిస్తున్నా అండి. ఇదిగోండి, ఇది పళ్ళు పాట. శారీ అంతా ఇలా ఉంటుంది. శారీ అంతా ఇలా ఉంటుంది. కిందనేమో మనకు పిచ్వాయి ప్రింట్ అనేది ప్రొవైడ్ చేశాడు. ఇలా కౌ డిజైన్ ఇచ్చేసి పిచ్వాయి ప్రింట్ అనేది ప్రొవైడ్ చేశాడు. బాడీ అంతా మనకు మెరూన్ కలర్ బాడీ ఇచ్చాడు. దాని మీద కలంకారీ డిజైన్ అనేది ప్రొవైడ్ చేశాడు. శారీ అంతా ఇలా ఉంది. కొత్తగా ఎవరైనా చూస్తుంటే డబల్ లైక్ ఇవ్వండి, స్క్రీన్ మీద హాయ్ అని పెడితే నాకు తెలుస్తుంది వచ్చిన వాళ్ళు అనేది. సో ఇలా ఉందండి శారీ. దీనికి బ్లౌజ్ పార్ట్ అనేది ఇలా ప్రొవైడ్ చేశాడు. ఇది బ్లౌజ్ పార్ట్. శారీ లెంత్ వచ్చేసి 5.5 మీటర్స్ ఉంటుందండి. Length of the sari is 5.5 meters. Blouse 1 meter ఉంటుంది. నేను ఒకసారి మీకు బ్లౌజ్ కూడా చూపిస్తానండి. ఎంత ఉందా లేదా అని కొంచెం డౌట్ అనిపిస్తుంటుంది కదా మనకు కూడా. సో బ్లౌజ్ లెంత్ అనేది 1 మీటర్ అనేది ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే నేను అవైలబిలిటీ అనేది చెప్తాను. ఇదిగోండి బ్లౌజ్ ప్రింట్ అనేది ఇలా ఉంది. సో కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి. Thank you. చూడండి లెంత్ ఆఫ్ the blouse కూడా ఒకసారి నేను చూపిస్తున్నానండి. మనకు 90 సెంటీమీటర్స్ ఉందండి. 90 సెంటీమీటర్స్ బ్లౌజ్ లెంత్ ఉంది. కాటన్ బ్లౌజ్ లెంత్ అనేది 90 సెంటీమీటర్స్ ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు హాయ్ హాయ్ శోభ.
హాయ్ స్వాతి. సో ఇదండి బ్లౌజ్, ఇది బ్లౌజ్ పార్ట్. మొత్తం మనకు బ్లాక్ కలర్ ప్రింట్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇదంతా మనకు బ్లాక్ ప్రింటింగ్ లాగుందండి, ఇదంతా బ్లాక్ ప్రింటింగ్ లాగా ఉంది. శారీ వచ్చేసి మెరూన్ కలర్ శారీ అండి. ఇదిగోండి ఇలా ఉంటుంది శారీ. కింద మనకు పిచ్వాయి వర్క్ ఇచ్చారు. సో మనకు length of the sari is 5.5 meters అండి. Length of the sari 5.5. So 100 by 100 and length guarantee అయితే నేను ఇస్తానండి. సో ఫస్ట్ ఆర్డర్ చేస్తే 360 డిగ్రీస్ వీడియో అనేది కంపల్సరీ. ఏదైనా డ్యామేజ్ ఉన్నా రిటర్న్ తీసుకుంటాను. కొరియర్ అనేది ఫ్రీగా ఉందండి. సో ఫ్రీ డెలివరీ అనేది ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇలా నాకు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే నేను అవైలబిలిటీ అనేది చెప్తాను. Cotton 120 by 120 cotton, sari length 5.5 meters, blouse length 90 centimeters ఉంది. So tie and dye model అండి with pichwai work, cotton pichwai work. So next ఇందులోనే ఇంకొక కలర్ అనేది నేను చూపిస్తున్నా అండి. నెక్స్ట్ ఇది మెరూన్ కాంబినేషన్కి కింద మనకు గంధం కలర్ అంటారండి, క్రీమ్ కలర్, గంధం కలర్ మనకు బార్డర్ మీద మనకి ఇలా పిచ్వాయి వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. సో నెక్స్ట్ ఒకసారి నా నెంబర్ కూడా నేను పెడతానండి. ఇదండి నా నెంబరు 9000555677, 9000555677. ఇది మిర్రర్ ఇమేజ్ వస్తుందండి. ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను అవైలబిలిటీ అనేది చెప్తాను. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి ఇలా ఉంది. సో నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. కింద క్రీమ్ కలర్ బార్డర్ వచ్చేసి పిచ్వాయి ప్రింట్తో బార్డర్ అనేది ప్రొవైడ్ చేశారు. సో పిచ్వాయి ప్రింట్ బార్డర్, శారీ అంతా ఇలా ఉంటుంది. పైన అంతా మనకు కలంకారీ డిజైన్తో ఇచ్చాడు. నెక్స్ట్ టై అండ్ డై, ఇక్కడ మనకు బార్డర్ వచ్చేసి క్రీమ్ కలర్ బార్డర్, బార్డర్ మీద పిచ్వాయి వర్క్, ఇలా పిచ్వాయి వర్క్ అనేది ప్రొవైడ్ చేశాడు. కలర్ అనేది ఇలా ఉంది, కలర్ కాంబినేషన్ మీకు ఇక్కడ క్లియర్గా కనపడుతుంది అనుకుంటా. సో క్రీమ్ కలర్ దాని మీద మనకు కౌస్ ఇచ్చేసి వెనకాల మనకు ఇట్లా తీగలు ఇచ్చి ఫ్లవర్స్ ఇచ్చి ఇచ్చాడండి. శారీ అంతా ఇలా ఉందండి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో ఈ కాటన్ శారీస్ కాబట్టి కొంచెం ఫోల్డింగ్ అనేది ఇబ్బంది అవుతుంది తీసుకునే వాళ్ళకి.
హాయ్ హాయ్ ఉషశ్రీ. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పాటు. సో పళ్ళు పాటు కూడా చాలా బాగా ఇచ్చాడండి. నెమళ్ళు అనేది ఇచ్చాడు. ఇదిగోండి ఇలా ఉంది నెమళ్ళు, నెమళ్ళు అనేది ఇలా ఇచ్చాడు. పళ్ళు అంతా ఇలా ఉంటుంది మనకి. సో నెక్స్ట్ పళ్ళు తర్వాత నుంచి మనకు శారీ అనేది ఇలా ఉంటుంది. బాడీ అంతా ఈ కలర్ గ్రీన్ కలర్, మనకు బార్డర్ వచ్చేసి పిచ్వాయి ప్రింట్ బార్డర్, పళ్ళు పాటలో నెమళ్ళనే ఇచ్చాడు బ్లాక్ కలర్. ఇదంతా మనకు పెయింట్ అండి. మొత్తం ఈ శారీ వాళ్ళు చేసిన కాస్ట్కే మనం చెప్పొచ్చు. ఇది green colour sari. So next చూపిస్తాను నేను. బ్లౌజ్ అనేది ఇంకా సేమ్ ఉంటుందండి, అన్నిటికీ సేమ్ బ్లౌజ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. బ్లౌజ్ అనేది కామన్గా అన్నిటికీ సేమ్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే నేను అవైలబిలిటీ అనేది చెప్తానండి. సో ప్రైస్ అనేది సో నేను చెప్పలేదండి, చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. నేను నిన్ననే చెప్పాను, కాటన్ శారీస్ చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాం మనము, మ్యానుఫ్యాక్చరర్ దగ్గర నుంచి తెస్తున్నాం కాబట్టి అని చెప్పానండి. So very very reasonable price అని చెప్పొచ్చు అండి. Only only and only ₹649 free shipping throughout the India. ₹649 free shipping throughout the India. So interest ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే నేను అవైలబిలిటీ అనేది చెప్తాను. సో శారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది. సో బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ పార్ట్ ఇలా ఉందండి. ప్రైస్ వచ్చేసి 649, 649 అండి. Free shipping throughout the India. Interest ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, అవైలబిలిటీ చెప్తాను. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇదండి ఓవరాల్ లుక్. బ్లౌజ్ అనేది ఇలా ప్రొవైడ్ చేశాడు. ఇది గ్రీన్ అండ్ ఈ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్. సో ఇది చూడడానికి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కలర్ అనేది చాలా హైలైట్ అయింది. ఎల్లో కలర్, ఎల్లో కలర్కి కూడా మనకి ఇట్లా పిచ్వాయి వర్క్ అనేది ప్రొవైడ్ చేశాడు. ఎల్లో కలర్ దానికి పిచ్వాయి వర్క్ అనేది ప్రొవైడ్ చేశాడు. సో నెక్స్ట్ శారీ మన ఓవరాల్గా మనకు దీని మీద అయితే క్లియర్గా ప్రింట్ అనేది మనకు కనపడుతుంది. సో ఇట్లా మొత్తము మనకు ప్రింట్ అనేది ప్రొవైడ్ చేశారు, కలంకారీ ప్రింట్ అనేది ప్రొవైడ్ చేశాడు. బార్డర్కి మళ్ళీ పిచ్వాయి వర్క్ అనేది ప్రొవైడ్ చేశాడు.
ప్రైస్ వచ్చేసి only and only 649 free shipping throughout the India. So కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను గివ్ అవే అనేది కూడా ప్లాన్ చేస్తున్నాను. ఎక్కువ లైక్ చేసి ఎక్కువ కామెంట్స్ చేసిన వాళ్ళకు కూడా నేను గివ్ అవే అనేది ఇస్తున్నా అండి. సో దీనికి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. 500 సబ్స్క్రైబర్స్ కాగానే నేను ఎక్కువ ఎవరైతే ఎక్కువ నా కామెంట్స్ పెట్టారో నా వీడియోస్కి కానీ నా లైవ్స్కి కానీ ఎక్కువ లైక్స్ చేశారో వాళ్ళకి నేను కంపల్సరీ ఒక శారీ అండ్ ఒక డ్రెస్ మీ అందరికీ చూపించే ఇస్తాను అండి నేను. సో మీ అందరికీ చూపించి ఇస్తాను. తీసుకున్న వాళ్ళ ఫోటో కూడా నేను మీకు సెండ్ చేస్తానండి. సో కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ డబల్ ట్యాప్ చేయండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేస్తే లైక్ అనేది వెళ్తుంది, ఎక్కువ మందికి అనేది రీచ్ అవుతాము. సో డబల్ ట్యాప్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతాము. కలర్ వచ్చేసి ఎల్లో కలర్. ఇది yellow colour sari. Yellow colour మీద బ్లాక్ కలర్ కలంకారీ ప్రింట్ ఇచ్చారు. బార్డర్ అనేది పిచ్వాయి వర్క్ ఇచ్చారు. సో నెక్స్ట్ నేను ఒకసారి పళ్ళు పాటు చూపిస్తున్నా చూడండి. ఇది పళ్ళు పాట. పళ్ళు పాట అనేది ఇలా ఉంటుంది. సేమ్ అన్నిటికీ సేమ్ ఉంటుందండి. సో అన్నిటికీ సేమ్, పళ్ళు సేమ్ ఉంటుంది, బార్డర్ సేమ్ ఉంటుంది. మిడిల్లో మనకు ఈ కలర్స్ అనేవి చేంజ్ అవుతున్నాయి. ప్రైస్ వచ్చేసి 649 రూపీస్ free shipping. అది కూడా మనకు షిప్పింగ్కే పడుతుందండి. 60 రూపీస్ నుంచి 80 రూపీస్ వరకు మనం షిప్పింగ్ ఛార్జెస్ కంపల్సరీ నేను అది బేర్ చేసుకోవాల్సిందే కదా. సో ఆ షిప్పింగ్ ఛార్జెస్ నేనే తీసుకుంటున్నాను. And best quality of cotton 100 by 100 count cotton sari అనేది నేను ఇస్తున్నాను. తీసుకున్న తర్వాత customer satisfaction is more important అనుకుంటా అండి నేను మనం చేసేటప్పుడు. సో అలానే నేను మంచి 100 by 100 count cotton, mul cotton అంటాం, మల్మల్ కాటన్, అలాంటి fabric 649 rupees free shipping and new designs, Pichwai వర్క్లో న్యూ డిజైన్స్ అని చెప్పొచ్చు అండి. ఇది ఎల్లో కలర్. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకు పీచ్ కలర్. ఇది కూడా చాలా డీసెంట్గా ఉందండి. అంటే ఇప్పుడు కాలేజెస్కి వెళ్ళే వాళ్ళు, టీచర్స్ కానీ, లెక్చరర్స్ కానీ, బ్యాంక్ ఆఫీసర్స్ కానీ ఎవరైనా ఇలాంటి శారీస్ కట్టుకోగానే లుక్ అనేది డిఫరెంట్ ఉంటుంది వాళ్ళకు, ఆ రాయల్ లుక్ అనేది వచ్చేస్తుంటుంది అనమాట. సో అట్లాంటి వాళ్ళు ఇలాంటివి కట్టుకున్నారనుకో వాళ్ళ లుక్కే డిఫరెంట్ అయిపోతుంది. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, డబల్ క్లిక్ చేయండి. సో శారీ అంతా ఇలా ఉందండి. Peach green colour, peach colour మనకు గ్రీన్ కలర్, గ్రీన్ ఇది మనము లైట్ గ్రీన్ అంటాం కదా, ఆ లైట్ గ్రీన్ కలర్ దానికి మనకు క్రీమ్ కలర్ వచ్చేసి పిచ్వాయి వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇదిగోండి ఇలా ఉంది. సో సేమ్ ఇలానే ఉంటుంది. దీనికి మళ్ళీ మనకు ఇలా ప్రొవైడ్ చేశారు బ్లౌజ్.
బ్లౌజ్ అనేది ఇలా ఉంది. సో కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే please subscribe my channel and very soon we will get give away. So give away అనేది కూడా నేను ప్లాన్ చేస్తున్నాను. ఇదే అండి blouse, green colour sari. So next పళ్ళు పాటు వచ్చేసి సేమ్ ఇలా క్రీమ్ కలర్ వచ్చి ఆ క్రీమ్ కలర్ మీద నెమల్ల డిజైన్ వచ్చింది. బార్డర్ మనకు పిచ్వాయి వరకు, బాడీ మొత్తము కలంకారీ డిజైన్. కలంకారీ డిజైన్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పంపించండి, అవైలబిలిటీ చెప్తాను. ప్రైస్ వచ్చేసి 649 rupees, free shipping throughout the India. 649 rupees free shipping throughout the India. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. నా వీడియోస్ అన్నీ కూడా మీరు ఒకసారి చూస్తే, బ్యాక్ వీడియోస్ అన్నీ చూస్తే కూడా మీకు which type of fabric నేను చేస్తున్నా అనేది మీకు తెలుస్తుందండి. ఇది మనము సిమెంట్ ఇది ఇటుక కలర్ అంటామండి, ఇటుక కలర్ అలా ఉంటుందండి. అంటే మనం దీన్ని బ్రౌన్ షేడ్ అని చెప్పొచ్చు. ఇటుక కలర్లో ఉంటుంది శారీ వచ్చేసి. కలర్ అనేది ఇది కూడా చాలా బాగుందండి. నాకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. కలర్ అనేది ఈ కలర్లో ఉంది శారీ, ఈ కలర్లో ఇటుక కలర్లో ఉందండి. అంటే మనకు రెడ్డిష్ కలర్ అనేది ఉంది. బ్రౌన్ రెడ్ కాంబినేషన్లో కలర్ ఎలా ఉంటుందో, మనకి ఇటుక ఎలా ఉంటుందో ఆ కలర్ అండి. ఇంకా బ్రిక్ కలర్, బ్రిక్ రెడ్ అంటాం కదా అలా. ఇది కూడా ఈ కాంబినేషన్లో శారీ అనేది చాలా సూపర్గా కనిపిస్తుంది ఈ రెండు కాంబినేషన్లో. సో ఇలా కనిపిస్తుంది శారీ మొత్తం మనకి. సో శారీ మొత్తం ఇలా కనిపిస్తుందండి. దీనికి బ్లౌజ్ పార్ట్ ఇలా ఉంది. ఇది బ్లౌజ్ పార్ట్. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే please subscribe my channel. Pure cotton అండి, నాది గ్యారంటీ. సో ఒక్కసారి మీరు తీసుకున్న తర్వాత శారీ మీ ఇంటికి వచ్చే వరకు రెస్పాన్సిబిలిటీ is mine. So ఇలా ఉంటుందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే నేను అవైలబిలిటీ అనేది చెప్తాను. నా నెంబర్ వచ్చేసి 9000555677. సో ప్రైస్ వచ్చేసి 649 rupees, free shipping throughout the India. Fabric వచ్చేసి మల్మల్ కాటన్, మల్మల్ కాటన్ అండి. Actual price of the sari మీరు ఆన్లైన్లోనే చెక్ చేసుకోండి. అందరూ ఈ శారీని మినిమం 1000కి సేల్ చేస్తున్నారు. మినిమం యా మోర్ దాన్ 1000 కూడా సేల్ చేస్తున్నారు. బట్ మనము డైరెక్ట్ వీవర్ నుంచి, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్ నుంచి తెస్తున్నాం కాబట్టి సో మనం ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నామండి. Only 649 rupees, free shipping throughout the India. Interest ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే నేను అవైలబిలిటీ చెప్తాను. నా నెంబర్ వచ్చేసి 9000555677 అనే నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు బుక్ చేసిన వెంటనే మీకు ట్రాకింగ్ ఐడి అనేది కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. ఆ ట్రాకింగ్ ఐడితో మనకు ఎక్కడ వరకు వచ్చింది మన శారీ అనేది కూడా తెలుస్తుంది. సో ఏమన్నా డ్యామేజ్ ఉన్నా మనం 360 డిగ్రీస్ వీడియో అనేది తీసుకుంటే నేను డ్యామేజ్ ఉన్నా నేను రిటర్న్ అనేది తీసుకుంటా అండి, బట్ విత్ వీడియో. ఒక్కసారి నేను చూపిస్తున్నాను అండి, మళ్ళీ అన్ని కలర్స్ చూపిస్తున్నాను. ఇది బ్రిక్ రెడ్ కలర్ అండి, ఇటుక కలర్ అని అంటాము. పిచ్వాయ్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ ఇది పీచ్ గ్రీన్ కలర్ అండి. సో ఇది ఒకటి పీచ్ గ్రీన్ కలర్ అనేది ఉంది. సో ఇది ఇలా ఉంది. సో నెక్స్ట్ ఎల్లో కలర్ అండి ఇది. సో నాకు తెలిసి ఇది ఆఫ్లైన్లోనే ఇమ్మీడియట్గా నేను చూపించగానే ఎవరో ఒకరు బుక్ చేసేసుకుంటారు. నాకు ఎందుకంటే ఆఫ్లైన్ ఉంది, ఆన్లైన్ ఉంది కాబట్టి ఒకవేళ ఆన్లైన్లో బుక్ చేసినా కూడా నేను మళ్ళీ తెప్పిస్తా అండి ఇవన్నీ, ఎందుకంటే నాకు మ్యానుఫ్యాక్చర్ కాంటాక్ట్లో ఉన్నాడు కాబట్టి. Yellow colour, so yellow colour ఇలా ఉంది డిజైన్. నెక్స్ట్ ఇది గ్రీన్ కలర్, ఈ కలర్ ఉంటుంది ఇది, ఇది గ్రీన్ కలర్. ఇది అన్నిటికీ బ్లౌజ్ అనేది ఇలానే ఉంటుందండి, సేమ్ బ్లౌజ్ అనేది ప్రొవైడ్ చేసినారు. హాయ్ హసీనా. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి కలర్స్. ఈ కలర్స్కి 649 rupees free shipping throughout the India. 100 by 100 count saree. Actual price of this saree is 1200, but మనము మ్యానుఫ్యాక్చరర్ నుంచి తెస్తున్నాం కాబట్టి ఓన్లీ 649 రూపీస్. 649 రూపీస్. అందులో కూడా మనము డిస్కౌంట్ ఇచ్చినాము అండ్ ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి. షిప్పింగ్ అనేది కూడా ఫ్రీ ఉంటుంది. మనకు పిచ్వాయి వర్క్ వచ్చేసి శారీస్ అన్నీ ఇలా ఉన్నాయండి. ఇది ఈ రోజు కలెక్షన్ అండి. సో మీకు నచ్చిందని అని అనుకుంటున్నాను. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు 9 o'clockకి మనం ఇలానే మీట్ అవుదాము. కొత్త కొత్త కాటన్ కలెక్షన్స్ అనేది మనము డైలీ చూద్దాము. సో కాస్ట్ వచ్చేసి 649 rupees free shipping throughout the India. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇది అండి. రేపు మళ్ళీ 9 o'clockకి లైవ్లో అనేది కలుద్దాము. So thank you very much for giving time to me. Okay, thank you అండి. Bye, good night.